Visakha steel plant ఆందోళనలతో అట్టుడికిపోతోంది. Visakha steel plant admin building దగ్గర అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మికులు నిరసనకు దిగారు. నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, విశాఖ స్టీల్ ని మరో ప్రభుత్వ రంగ సంస్థ అయిన సెయిల్లో విలీనం చేసేసి నిర్వాసితులందరికీ న్యాయం చేయాలి అని పట్టుబడుతున్నారు కార్మికులు. కార్మికులపై బలవంతంగా రుద్దుతున్న ఆర్థిక ఆంక్షల్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
విశాఖ ఉక్కు సెయిల్లో విలీనం చేయాలి, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. దాన్ని రాష్ట్రంలో
మరోవైపు స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు హెచ్ఆర్ఏని నిలిపేసింది యాజమాన్యం. తొలి విడతగా ఏడు వేల మందికి హెచ్ఆర్ఏ నిలిపేసింది. యాజమాన్య వైఖరిని నిరసిస్తూ అడ్మిన్ బిల్డింగ్ ముందు ఆందోళనకు దిగారు కార్మికులు.
ఏడు వేల మందికి సంబంధించిన ఏడు కోట్ల రూపాయలు ఇచ్చారని కోత పెడుతూ కూడా మీరు సర్కులర్ ఇచ్చారు. ఇక్కడ కార్మికులు గుర్తింపు నేను ఎన్నుకున్నది వారితో మాట్లాడమని చెప్పి వారితో మాట్లాడకుండా మధ్యాహ్నం దాకా సీఎండి చిలక పలుకులు పలికి అదే మీటింగ్లో రాత్రి రాత్రి సర్కులర్ ఇవ్వడం ఏమిటని అడుగుతా ఉన్నాం. ఇది ఏమి చేసినా చెల్లుతుందని మీరు అనుకుంటే మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదని చెప్పేసి.